Hi, hello, good evening, Aadab, నమస్తే. మీరు చూస్తున్నారు Bhagyamma Foods. నేను మీ సతీష్ మోహన్. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన బుడం దోసకాయ టమాటా పప్పు. అదే అండి, చిన్న దోసకాయలు ఉంటాయి కదా, వాటిని బుడం దోసకాయలు అంటారు. అవి చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. సో వాటితో పప్పు చేస్తే ఇక చెప్పక్కర్లేదు, ఎక్సలెంట్ ఉంటుంది టేస్ట్ మాత్రం. సో దానికైతే ముందుగా మనం బుడం దోసకాయలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాం. అదేవిధంగా పచ్చిమిర్చి ముక్కలు, చింతపండు తీసుకున్నాం. పప్పును ముందుగానే మనం ఉడికించి పెట్టుకున్నామండి. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఓకే, చూసారు కదా, చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న బుడం దోసకాయ ముక్కను దీంట్లో వేసుకోవాలండి. తర్వాత దీంట్లో పచ్చిమిర్చి కూడా వేసేసాం. ఆ తర్వాత చింతపండు కూడా వేసామండి. ఓకే, ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఇవన్నీ వేసి కలుపుకున్న తర్వాత మళ్ళీ దీంట్లో మనం కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాం టేస్ట్ కోసం. తర్వాత ఒక స్పూను కారం కూడా వేసామండి. సో మనం స్పైసీగా ఉండాలని వాళ్ళు కొంచెం ఒక రెండు స్పూన్లు యాడ్ చేసుకోవచ్చు. ఓకే, కాబట్టి రెండు స్పూన్లు వేశారు. తర్వాత కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకున్నామండి. సో ఈలోపు అది అయ్యేలోపు మనం ఒక గిన్నె తీసుకున్నాం, దాంట్లో ఆయిల్ పోసుకున్నాం. ఆయిల్ బాగా వేడైందండి. ఇప్పుడు దీంట్లో తాలింపు గింజలు వేసుకున్నాం. తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. దీంతోనే పప్పు అనేది చాలా టేస్ట్ ఉంటుంది తింటంటే. సో ఎండుమిర్చి కూడా వేసుకున్నామండి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత తర్వాత దీంట్లో కరివేపాకు కూడా వేసుకోవాలండి. సో కరివేపాకు చిటపటలాడేటప్పుడు జాగ్రత్తగా వేయాలండి అక్కడ. ఓకే అండి, ఇవన్నీ వేసుకున్నాం కదా. సో చక్కగా ఇవి అయిపోయింది. ఓకే, పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. మూత తీసి ఒకసారి దీన్ని పప్పు గుత్తితో ఈ విధంగా ఎనుపుకోవాలండి. చూసారు కదా. తర్వాత దీంట్లో ఇంతకుముందు మనం తాలింపు చేసుకున్నాం కదండి, దాన్ని దీంట్లో వేసుకున్నాం. అంతే అండి, ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీగా ఉండే బుడం దోసకాయ టమాటా పప్పు రెడీ అయిపోయింది. మీరు కొత్తగా మన ఛానల్ చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. Thank you అండి. Thank you so much for your support. Bye friends, good night.